Hi viewers, welcome to our channel. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో వ్యక్తుల చెడు అలవాట్ల కారణంగా నవగ్రహాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా కలగవచ్చు. కానీ కొన్ని నియమాలను వదిలి ఆధునికత పేరుతో జీవితం సాగిస్తుంటే జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా ఏర్పడతాయి అంటున్నారు. ఒకవేళ అవి ఎంత ప్రయత్నించినా కూడా తగ్గకపోయినా మీ జీవితంలో దురదృష్టానికి కారణమయ్యే కొన్ని ప్రధాన అలవాట్లను విడిచిపెట్టాలి. మరి ఈ మధ్యకాలంలో చాలా మంది రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోతున్నారు. ఆలస్యంగా ఇటువంటి చెడు అలవాట్లు మీకు కూడా ఉన్నట్లయితే వెంటనే దాన్ని మార్చుకోండి. ఎందుకంటే ఈ అలవాటు ఉన్నవారు చంద్రగ్రహణానికి సంబంధించిన ఆగ్రహానికి గురవుతారని నిపుణులు చెబుతున్నారు. వీళ్ళు తరచుగా మానసిక ఒత్తిడికి కూడా గురవుతారంట. ఈ సమస్యను నివారించడానికి రాత్రి సరైన సమయంలో నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. అలాగే ఉదయం కూడా సరైన సమయానికి నిద్ర లేవాలి. ఇక జ్యోతిష్య శాస్త్రంలో మొక్కలకు చాలా ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇంట్లో మీరు పెట్టుకునే మొక్కలు ఎండిపోకుండా ఉండాలి. ప్రతిరోజు మొక్కలకు ఎరువులు మరియు నీరు ఇవ్వాలి. ఇంట్లో మొక్కలు ఎండిపోతే బుధ గ్రహానికి సంబంధించిన దోషాన్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎండిన మొక్కలు ఇంట్లో ప్రతికూల శక్తిని ప్రవేశపెడతాయి. అలాగే ఎండిపోయిన మొక్కలను ఇంటి నుంచి తీసేసి వాటి స్థానంలో కొత్త మొక్కలను పెట్టుకోవాలి. ఇంట్లో ఉండే బాత్రూమ్ ఎల్లప్పుడూ మురికిగా లేకుండా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే రాహుకేతువుల ప్రభావాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో మురికి బాత్రూమ్ ఉన్నట్లయితే ఆకస్మిక సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో పాటు రాత్రిపూట భోజనం చేసిన తర్వాత కూడా సింక్లో ఖాళీ పాత్రలను ఎప్పుడూ ఉంచకూడదు. ఇవి ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తాయి. కాబట్టి రాత్రి సమయంలో పాత్రలను కడిగి నిద్రపోవాలి. రాత్రిపూట సింకులో పాత్రలను కడగకుండా అలాగే ఉంచిన వారికి లక్ష్మీదేవి ఆగ్రహం కలుగుతుంది. అందుకే భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్లను అక్కడే వదిలేసిన వారికి చంద్రుడు మరియు శని సంబంధిత సమస్యలు కలుగుతాయి. కాబట్టి భోజనం చేసిన తర్వాత ప్లేట్లను తీసేసి అందులో చేతులు పడకపోతే జీవితంలో మీకు రకరకాల మానసిక ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇలాగే ఇంటా బయట ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము వేయకూడదు. అటువంటి వారికి బుధగ్రహం ప్రభావం కలుగుతుందట. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెప్పులు, బూట్లు కూడా వదలకూడదు. ఒకవేళ చెప్పులు చెల్లా చెదరుగా కూడా ఉంటే వాటిని నీటుగా పెట్టుకోవాలి. ఈ అలవాటు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల మీ ఆరోగ్య పరిస్థితి దెబ్బతింటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా చెప్పుల్ని నీటుగా పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఈ అలవాట్లు మీరు ఫాలో అవుతే కనుక తెలియని నరదోషాలు కావచ్చు, తెలియని ఇబ్బందుల్ని ఖచ్చితంగా మనం ఎదుర్కోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి.